జరుగుతున్నటువంటి అన్యాయాలు, రాజ్యాంగపరంగా లేని రక్షణ చర్యలు, ఎస్సీ ఎస్టీలకి రక్షణ ఉంది, బీసీలకి రక్షణ లేదు. అలాంటి రక్షణ లేని, బీసీలకు రక్షణ లేని రాజ్యాంగ పరిస్థితిని చూసి బీసీల కోసం పోరాటం చేయాలని నిర్ణయం తీసుకోవడం. ఆ బీసీల కోసం రావాల్సిన 42, 50% ఆ మొత్తం రిజర్వేషన్లను సంపాదించి వాళ్ళకు కూడా రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి అప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఒక యుద్ధాన్ని, రాజకీయ యుద్ధాన్ని మొదలుపెట్టడానికి ఇక్కడ కుల చైతన్యం లేదు, అణగారిన కులాల చైతన్యం, కమ్మ కులానికే చైతన్యం ఉంది, మిగతా కులాలకు చైతన్యం లేదు. ఆ కులం మొత్తం జిల్లాలో ఇక్కడ నుంచి మొదలు పెడితే పాలేరు అవతల నుంచి మొదలు పెడితే అది పోయి భద్రాచలం అవతల దాకా పోయింది. ఇంత భయంకరంగా ఏర్పడ్డటువంటి ఈ వ్యవస్థ మీద గ్రామ గ్రామంలో మన ప్రజల్ని చేయడానికి ఇన్నాళ్ల తర్వాత ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ కాన్షీరామ్ వచ్చినప్పుడు ఎవరికి అర్థం కాలే, అప్పుడు చైతన్యం అంతే ఉంది, ఇప్పుడు ఇంతే ఉంది. కానీ దీన్ని మార్చాలి. దీన్ని మార్చడం కోసం ఒక జేఏసీని ఇక్కడ స్థాపించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఆవేశంతో పోతే పరిష్కారం దొరకదు, దుఃఖపడితే పరిష్కారం దొరకదు. ఇది దుఃఖపడే సంఘటన కాదు, ఆవేశపడితే అసలే పరిష్కారం దొరకదు. ఇది ఆలోచనతో చేయాల్సిన పని. ఎందుకు? ఆ శత్రువుల యొక్క చెంచాలంతా మన సమాజంలో ఉంటారు కాబట్టి, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు కాబట్టి. అందుకనే ఇంత పెద్ద సమాజం, ఒక పువ్వాడ నాగేశ్వరరావు అనే కమ్మ, ఒక కమ్మ, ఒక శాసనసభాపక్ష నేత, ఒక పువ్వాడ నాగేశ్వర.